Eight twenty eight A M twenty fourth April two thousand twenty five Thursday morning. మొత్తం ఇల్లు కంప్లీట్ శిథిలం అయిపోయింది. దీనికి తోడు తాసుపాము సంచారం ఉంది. తాసుపాము సంచారం ఉందనడానికి కారణాలు ఇదిగో, అది విడిచిన కోపం. చాలా పెద్ద పాము. ఇల్లు కంప్లీట్ పాడైపోయింది. ఇది పరిస్థితి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. క్రైస్తవ సోదరులు దయచేసి ప్రార్థన చేయండి. మరణంతో సహజీవనం చేస్తున్నాను నేను. ఇదిగో ఇక్కడ ఒక షెడ్ వేసుకుందామని చెప్పేసి ఈ పాతని కర్రలు ఇంకా పైకి వెళ్ళి కర్రలు కట్టి దీనికి రేకులు గట్రా తెచ్చి చేయాలి. సో కాల్ కంప్లీట్గా పోయి సెప్టిక్ అయిపోయి తుడిసే ఓపిక లేక ఇలా వదిలేస్తే ఇదిగో పాము, సర్పం సర్పం ఇంట్లో తిరుగుతుందండి నా ఇంట్లో. అంటే మరణ మరణంతో సహజీవనం చేస్తున్నాను నేను. సర్పం కనుక పగబట్టిందంటే వదిలిపెట్టదు పరిస్థితి అది. దయచేసి నా గురించి ప్రార్థన చేయండి. సో ఇక్కడ ఒక షెడ్, రేక్ షెడ్ వేసుకోవాలి.
అందరూ వదిలేసినా దేవుడు మాత్రం వదిలిపెట్టలేదు నన్ను. ఇదే ఇంటిని ఇదే ఇంటిని చర్చిగా మార్చేస్తున్నాను. మరి ప్రభు చిత్తం అయితే ఈ ఇంటిని చర్చిగా కన్స్ట్రక్షన్ చేసి ఆయన నామాన్ని బట్టి కూడా ఆరాధన జరిగేలాగా వీలైనంత త్వరలో ప్రభు కార్యం జరిగేలాగా ప్రార్థన చేయండి. నా పేరు రాజబాబు, బ్రదర్ రాజబాబు. ఇప్పుడు సేవలో, ఇంటి పేరు మోసుగంటి. సో పెంట కుప్పలాగా ఉంది ఇల్లు. ఎందుకంటే నాకు కాలు బాగోక అస్సలు చీపురేసి తుడవలేకపోతున్నాను. ఈ వాకిలి కూడా తుడవకపోతే కంపు కొట్టేస్తుందని ఏదో ఒక్క మాటలో చెప్పాలంటే భార్య పిల్లలు వదిలేశారు, నా తోబుట్టులు చావు కోరేశారు, నా బ్లడ్ రిలేటివ్స్, మా నాన్న తమ్ముళ్ళు, వాళ్ళ భార్యలు అంటే చిన్నమ్మలు, కొడుకులు, కూతుళ్ళు అందరూ కూడా చావు కోరేశారు నాకు. సో దేవుడు బతికిస్తున్నాడు కనుక బతుకుతున్నాను. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు నేను ఇక్కడ ఒక టెన్ బై ట్వంటీ హాల్, చిన్న హాల్, ప్రేయర్ హాల్ నిర్మించడానికి ఫండ్ రైజింగ్ చేస్తున్నాను. సో ప్రభు చిత్తమైతే వీలైనంత త్వరలో ఇక్కడ చిన్న హాల్ నిర్మించుకుని ప్రభు నామాన్ని బట్టి ఇక్కడ ఆరాధన చేయాలని ఆశపడుతున్నాను. ఇదివరకు ఈ వరండాలో చర్చి పెట్టామండి. మా అమ్మ ఉన్నప్పుడు, మా అమ్మ బతుకున్నప్పుడు. మా అమ్మ చనిపోయింది, రెండు వేల ఇరవైలో చనిపోయింది. ఇప్పుడు పరిస్థితి మరణంతో సహజీవనం చేస్తున్నాను నేను. చాలా దమనీయంగా ఉంది, దయనీయమైన పరిస్థితికి వచ్చేసాను. కాలు కంప్లీట్ పోయింది. ఈ కాలు ఉన్నా లేనట్టే, కానీ ప్రభు కృపను బట్టి ఏదో నడవగలుగుతున్నాను. నేను నడుస్తున్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. గవర్నమెంట్ సహాయం అంటారా, ప్రీవియస్ గవర్నమెంట్ చేయలేదు, ఈ గవర్నమెంట్ కూడా చేయలేదు. ఒక వ్యక్తిని అడిగాను, మా మినిస్టర్ గారు అగత్యపాలెమే అగత్యపాలెమే ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఆయనకి దా బాగా క్లోజ్ అయినటువంటి వ్యక్తిని అడిగాను. మరి ఆయనకు ఓటేసానండి, సహాయం చేయండి, ఆర్థికంగాను కంప్లీట్ రూయిన్ అయిపోయినండి. తెచ్చుకుంటున్నాడు, తిన్న ఆయన తింటున్నాడు తప్పితే నాకేమీ అందట్లేదు. ఇంకా అటువంటిదప్పుడు ఆయన ఎక్కడ కనపడినా ఏం అడుగుతాం? అడిగి పది మందిలో సిగ్గుపడాలి. దానికంటే ఈ చర్చ్ కోసం ఫండ్ రైజింగ్ చేసుకుంటున్నాను. ఆయా ప్రదేశాలకు వెళ్ళి ఆయా ప్లేసుల్లో క్రైస్తవులు ఎక్కడెక్కడ ఉంటున్నారు అక్కడ ఓ గాస్పుల్ ట్రాక్స్ ఇచ్చి వాళ్ళకి ప్రార్థన చేసి ధన సహాయం కోరుతున్నాను. ఈ వీడియో నేను ఇప్పుడు ఎందుకు చేశానంటే, నా ఇంట్లో సర్పం తిరుగుతుంది. ప్రూఫ్ మీకు చూపించాను. సర్పం ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇల్లు నివాసయోగ్యం కాదు. నేను ఇమ్మీడియట్గా ఎక్కడో ఒక రెంట్కి అద్దెకి రూమ్ తీసుకొని అక్కడ ఉంటూ అక్కడ అద్దె కట్టుకుంటూ సేవలో కొనసాగాలి. మరి నాకంటూ సపోర్ట్ అంటూ లేదు అంతా. ఇక్కడ అంటారా అద్దె కూడా ఉండదు, కనీసం వెయ్యి రూపాయలు కూడా నేను అద్దె కట్టలేని దుస్థితిలో ఉన్నాను. ఇక్కడ అద్దె కూడా ఉండదు. భోజనం అంటారా ప్రభు ఏర్పాటు చేస్తే తినడం, లేదంటే మంచినీళ్ళు తాగి దేవస్తోత్రాన్ని పడుకోవడమే. మరి అద్దె కొంపలు అలా జరగదు కదా, భోజనం లేకపోయినా కానీ అద్దె కట్టాలి అక్కడ. సో ఇక్కడ ఈ కొంపలో కనుక లేను అంటే ఇప్పటికే ఈ కొంపలో ఉంటున్నా, నేను దీంట్లో ఉంటున్నా సరే నా చుట్టుపక్కల వాళ్ళు ఉండలేదు అని చెప్పేసి, అతను ఉండలేదు, అందులో ఎవరు ఉండరు అని చెప్పి చెప్తున్నారు. సరే నేను ఫండ్ రైజింగ్ చేసుకుంటున్నానంటే మావాడే మా సేవకుడే అని దోసుకుని తినేస్తున్నారు నా తరపున. తినేవాళ్ళు కులాలు లేవు, ముక్కు మొహం పరిచయం లేదు, వాళ్ళ ఇష్టం, అది పరిస్థితి. కనుక ఈ వీడియోని తమ్నైల్ ఫోటో నా ఫోటో ఉంటుంది బ్లూ బ్లూ షర్ట్ తోటి, అది పెడతాను. ఈ వీడియోని మా యూట్యూబ్ ఛానల్ Rajababu Mosuganti దాంట్లో వేస్తున్నాను, చూడండి. సో సర్పం జాడ మీకు చూపించాను. సర్పం సర్పంతో సహజీవనం చేస్తున్నాను నేను ఇక్కడ. కనుక దయచేసి మీ విలువైనటువంటి ఆర్థిక సహాయాన్ని నాకు అందజేయవలసిందిగా కోరుచున్నాను. మా ఫోన్పే నెంబరు ఫోన్పే కంటే యూపీఐ నెంబరు యూపీఐ నెంబర్ మీ ఫోన్పేలోకి వెళ్ళి యూపీఐ నెంబర్ అని వస్తుంది యూపీఐ పేమెంట్లో. అందులో యూపీఐ నెంబర్ చెప్తాను, four two six eight one nine six eight, four two six eight one nine six eight. ఈ నెంబర్ మీరు ఇవ్వండి. లేదంటే యూపీఐ ఐడి అడుగుతుంది, దాంట్లో nine two nine double two zero one five four two, nine two nine double two zero one five four two, అది U P I I D four two at the rate Jio, J I O Jio. So U P I payment అవుతుందండి, ఫోన్పే నెంబర్ డైరెక్ట్ కావట్లేదు. దయచేసి మరి నాకు నేను మీకు ఎటువంటి పరిచయం లేకపోయినా తెలియకపోయినా నా వీడియోని మీరు దర్శించారు కాబట్టి మీకు ప్రేరేపణ కలిగితే దేవుని ప్రేమను బట్టి, ప్రేరేపణ బట్టి పెద్ద మనసుతో మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని తప్పకుండా నాకు చేయవలసిందిగా కోరుచున్నాను. ఒకప్పుడు ఇంజనీర్ని దేవుని కృపను బట్టి ఓ మోస్తరుగా బతికినటువంటి వాడిని. ఇప్పుడు బాధలు చెప్పుకోలేనండి. సింగిల్గా నేను సేవలో నాకు నేనే బతకలేకపోతున్నాను. అలాగని చెప్తే ప్రభు నామాన్ని నేను అవగ అగౌరవపరిచినట్టు అవుతుంది. అటువంటి దుస్థితి నాకు ఎందుకు వచ్చిందంటే ప్రభు నాకు ఏర్పాటు చేసిన ధనాన్ని వివిధ రకాలుగా వేరు వేరు వాళ్ళు దోచుకొని తినేస్తున్నారు, నాకు అందట్లేదు, సమస్య అది. అందుని బట్టి సో ఈ వీడియోని మీరు చూసిన తర్వాత తప్పకుండా ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుచున్నాను. Thank you. Praise the Lord. God bless you. మా mobile number nine two nine double two zero one five four two. ఇంకొక నెంబర్ ఉంది double nine double six three two seven three six one. ఇంకొక నెంబర్ ఉంది six two eight one three one seven one three two. నా పేరు బ్రదర్ Rajababu Mosuganti. మా మినిస్ట్రీస్ పేరు యేసురక్తమే జయం మినిస్ట్రీస్.
ఇప్పుడు ఇక్కడ కట్టబోతున్న చర్చ్ పేరు Emmanuel Memorial Christ Church. Emmanuel అంటే మా తండ్రి పేరండి. ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ క్రైస్ట్ చర్చ్ నిర్మిస్తున్నాం, Emmanuel Memorial Christ Church. So మరి ప్రభు చిత్తమైతే మీ అందరి సహాయ సహకారాలతో ఇక్కడ చర్చి నిర్మించడం జరుగుతుంది. ప్రభు మహిమార్థమైన ఆరాధన ఇక్కడ జరుగుతుంది. సో నా నేను ఆ విధంగా ఈ చర్చి నిర్మాణంలో ఇన్స్ట్రుమెంటల్గా ఉండడం కూడా దేవుని చిత్తమని నేను నమ్ముచున్నాను. కనుక మా చర్చి నిర్మాణం విషయంలో వీలైనంత త్వరలో ఇక్కడ చర్చి నిర్మాణం జరిగేలాగా ఈ స్థలంలో మరి ఒకసారి ఆరాధన ప్రారంభించి కొనసాగించలాగిన మీరందరూ మన రక్షకుడును మన ప్రియ ప్రభు యేసు క్రీస్తు ప్రభుకి ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదములు. అందరికీ వందనాలండి. మీ ఆర్థిక సహాయం, విరాళాలు తప్పగా నాకు అందించగలరు. ఈ వీడియోని మీకు వినిపిస్తూ వేరే వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకుంటారు ధనం, అటువంటి వారికి ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ఎవరో మాకు తెలియదండి. ప్రస్తుతానికి నేనే సింగిల్గా ఫండ్ రైజ్ చేస్తున్నాను. మాకు ఫండ్ రైజింగ్ చేయడానికి ఎవరు కూడా టీం లేరు, ఎవరిని మేము అపాయింట్ చేయలేదు. ఇది నా ఓన్ ఇంట్రెస్ట్ తోటి ఫండ్ రైజింగ్ చేసుకుంటూ ఇక్కడ చర్చి నిర్మించుకున్నాను. సో ఫ్యూచర్లో ఈ మైజర్గుంట గ్రామంలో, ప్రక్కన అగర్తిపాలెం గ్రామంలో, ప్రక్కన సగం చెరువు, ఆగర్రు, ఈ పాలకొల్లు మండలం, నరసాపురం మండలం కొంతమంది అయినా రావచ్చు ఇక్కడికి. దేవుని మందిరం ఉన్నదంటే ఖచ్చితంగా దేవునికి ఇష్టలైన ప్రియులు దేవుని చిత్తం ప్రకారంగా ఈ మందిరానికి వస్తారు. వారు వారి కుటుంబాలు ఆశీర్వదింపబడతారు. భవిష్యత్తు అనేది దేవుని చేతిలో ఉంది. మనం ఏం చెప్పగలం ఇప్పుడు? ఇప్పుడు మనం ఏమీ చెప్పలేం. దేవుడు ఇక్కడ ఒక మందిరం నిర్మాణం అయితే ఎలా వాడుకుంటాడో ఆయన చిత్తం. దయచేసి ప్రార్థన చేయండి. వందనాలండి.